పిల్లలు పెద్దలతో గౌరవం లేకుండా మాట్లాడటం ఇప్పటి తల్లిదండ్రులు ఎదుర్కొంటున్నటువంటి అతిపెద్ద సమస్య. సో నేను ఫైవ్ ప్రాక్టికల్ టిప్స్ మీకు చెప్పబోతున్నాను మీ పిల్లల్లో మార్పు తీసుకురావటానికి. Number one, role play practice. ప్రతిరోజు మీరు ఒక ఫైవ్ మినిట్స్ పెద్దలతో ఎలా మాట్లాడాలో మీ పిల్లలతో నేర్పించండి రోల్ ప్లే ద్వారా. Number two, respect jar concept. మీ పిల్లలు పెద్దలతో మాట్లాడినందుకు గౌరవంగా వాళ్ళకి రివార్డ్స్ ఇవ్వండి. ఇలా రివార్డ్స్ ఇవ్వటం వల్ల వాళ్ళకి మోటివేషన్ కలుగుతుంది. Use mirror technique. అద్దం ముందు నిల్చొని ప్రతిరోజు please, sorry, thank you, excuse me ఇలాంటి మృదువైన మాటలను పలకటాన్ని ప్రాక్టీస్ చేపించండి. Number four, story time with values. ప్రతిరోజు నిద్రపోయే ముందు మంచి స్వభావం గల స్టోరీస్ని మీ పిల్లలకి చెప్పండి. దాని ద్వారా వాళ్ళు ఏం నేర్చుకున్నారో అడగండి. Number five, model it yourself. పిల్లలు మనల్ని చూసే ఎక్కువగా నేర్చుకుంటారు. సో ప్రతిరోజు మీరు ఇంట్లో మంచి మాటలు మాట్లాడి చూపించండి. ఇది మీ పిల్లల్ని గొప్పగా తీర్చిదిద్దుతుంది. ఇలా ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ కమెంట్ చేయండి. Let's meet in the next video.